హలో అందరికి, ఈ రోజు వీడియో వచ్చేసి కేక్ ఛాలెంజ్ అండి. వీడు మా అన్నయ్య, వీటితో పాటు సమానంగా షేర్ చేసుకున్నామండి కేక్ పీసెస్. వీడేమో ఆగకుండా పువ్వు ముందే తినేశాడు. చెరాఫ్ చేసుకున్నామండి. వీడియో కనుక స్కిప్ చేయకుండా చూడండి, మరి ఎవరు గెలుస్తారు అనేది చూద్దామండి. టైం లిమిట్ ఉంటదండి, టైం లిమిట్ పెట్టేస్తాను, మొబైల్లో పెట్టేసి చేస్తాను. ఇద్దరం కలిసి ఈ టైం లిమిట్ లో ఇద్దరం ఎంత ఎవరం తింటాం ఫస్ట్, ఏ టైంలో తింటాం అనేది చూద్దామండి. రెడీ? ఆగండి, స్టార్ట్ చేస్తున్నానండి. స్టార్ట్ అయింది. స్టార్ట్. ఎవరు ఫస్ట్ తింటారో?
అమ్మా అమ్మా.
మరి టూ మచ్ రా.
లేదు లేదు, బాగా.
మరి 48 సెకండ్స్. మరి 48 సెకండ్స్, 48 57 సెకండ్స్ మొత్తం. అంటే ఏంది ఇది? కేక్ అయ్యావన్నా గడ్డ పట్టింది చూసుకో. సరే అండి, మరి ఇంకా కొన్ని అప్డేట్స్ కోసం, మరి ఇలాంటి ఛాలెంజింగ్ వీడియోస్ కోసం మళ్ళీ నెక్స్ట్ వేరే కొత్త ఛాలెంజ్ తో వస్తానండి. వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe. Thanks for watching.